మన జీవితంలో యవ్వనంలో చేసే ప్రతి పని కూడా మన మీద చాలా ప్రభావం చూపుతూ ఉంది. అందుకే దైవప్రవక్త muhammad saw వారు తెలియజేశారు, తీర్పు దినం రోజు ఐదు ప్రశ్నలకు సమాధానం చెప్పే అంతవరకు కాలు తీసివేయడం కుదరదు, ఒక్క అడుగు కూడా ముందుకు వేయడం కుదరదు. అందులో ఒక ప్రశ్న, మీ జీవితంలో అతిపెద్ద భాగమైనటువంటి యవ్వనాన్ని మీరు ఎక్కడ ఖర్చు పెట్టారు? మన జీవితంలో అతిపెద్ద భాగం యవ్వనాన్ని మనం ఎక్కడ ఖర్చు పెట్టాము అనే విషయంలో మనకు చాలా స్పష్టత ఉండాలి. ఇది మొట్టమొదటి విషయం. ఆ తర్వాత విషయాన్ని మనం పరిశీలన చేశామనుకోండి, ఏ తౌహీద్ అయితే మన దగ్గరికి వచ్చిందో, మనకు తెలిసిందో, ఆ తౌహీద్ని మనము వేరే వారికి ప్రచారం చేయాలి, వేరే వారి వద్దకు అందజేయాలి. మరి ఈ పని మనం చేస్తున్నామా లేదా అనేది ఒక ప్రశ్న. ఎందుకంటే సమాజంలో చాలా ఎక్కువ శాతం మంది ప్రపంచం సంపాదించే విషయంలో తీరిక లేకుండా ఉన్నారు. వారికి ప్రపంచం తప్ప వేరే ఏ విషయము కనబడదు. మస్జిద్ కోసమా అయితే చందా తీసుకోండి, మదర్సా కోసమా అయితే చందా తీసుకోండి అని ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి చేతులు దులిపేసుకుంటున్నారు. కానీ నిజంగా ఏ విధంగా అయితే తౌహీద్ వేరే వారి వద్దకు చేరాలో ఆ విధంగా చేరేటటువంటి ప్రయత్నం చేయటం లేదు కొంతమంది. మరికొంతమంది ఒక రెండు ప్రసంగాలు చేయడం వచ్చేసింది అంటే ఇంకా వారి ఎవరి గైడెన్స్ అవసరం లేదు, ఎవరి దిశానిర్దేశం అవసరం లేదు, అన్నీ నాకు తెలుసు. ప్రస్తుతం సోషల్ మీడియా ఉంది కాబట్టి ప్రతి వారి దగ్గర మొబైల్ ఉంది, యూట్యూబ్లో ఒక అకౌంట్ ఉంది, ఫేస్బుక్లో అకౌంట్ ఉంది. వారికి వచ్చింది రానిది, తెలిసింది తెలియంది, చెప్పేటటువంటి విషయము సరైనదా కాదా, చెప్పేటటువంటి విషయం ద్వారా పాపం వస్తుందా పుణ్యం వస్తుందా అనే విషయాలు కూడా పట్టించుకోకుండా కేవలము పబ్లిసిటీ కోసము వారికి ఇష్టం వచ్చినట్లు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, ధర్మాన్ని అడ్డం పెట్టుకొని. ఎప్పుడైనా పరిశీలన చేశామా ఈ విషయము? సమాజంలో ఎవరైతే ప్రచారకులుగా ఉన్నారో మనమందరం కూడా వారిని గుడ్డిగా అనుసరిచేస్తున్నాము. వారు చెప్పేదేమిటి చేసేదేమిటి అనే విషయాన్ని పరిశీలన చేయటం లేదు. ప్రతి ఒక్కరికి కూడా నేను సమాజంలో పాపులర్ అయిపోవాలి, ఎక్కడికి వెళ్ళినా అందరూ నన్ను గుర్తించాలి అనే ఉద్దేశంలోనే ముందుకు వెళ్ళిపోతున్నారు సోదరులారా. కానీ సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో తెలియజేస్తున్నాడు, ఫాలం అన్నహు లా ఇలాహ ఇల్లల్లాహ్. ముందు తెలుసుకోండి లా ఇలాహ ఇల్లల్లాహ్ అంటే ఏమిటో, ఆ తర్వాత ప్రచారం చేయండి. అసలు మనం తెలుసుకోకుండానే మనకు తెలిసిందే సత్యం అనుకొని ఈ యూట్యూబ్లు పట్టుకొని గూగుల్ని పట్టుకొని అలా ముందుకు వెళ్ళిపోతున్నాము. కానీ ఇది ఎంత మాత్రము సరైనటువంటి పద్ధతి కాదు. మనం నకలు చేసేస్తున్నాము వేరే వారిని. వారు ఎలాగైతే ఉన్నారో అలాగే మన బట్టలు ఉండాలి, వారు ఏ టోపీ అయితే పెట్టారో అలాంటి టోపీ నాకు కావాలి. ఆ టోపీ లేకపోతే ప్రసంగం రాదు. నేను ప్రసంగానికి వస్తే కనీసం వెయ్యి మంది అన్నా ఉండాలండి, లేకపోతే ప్రసంగం చెప్పినట్లుండదు. ఇలాంటి ఆలోచనలు సమాజంలో ఎక్కువ శాతం మంది కూడా అలాగే ఉన్నారు. ఎలాగైనా సరే చెప్పేయాలి. మనము ఎలాగో అలాగ పని చేయడము కాదు, చేసే పని సున్నత్ ప్రకారం ఉందా లేదా అనే విషయాన్ని గమనించుకోవాలి. ఎందుకని ఒకవేళ మీరు చేసేటటువంటి పని సరైనది అయినప్పటికీ వెళ్ళే పద్ధతి ఒకవేళ చెడు పద్ధతి అయితే దాని ద్వారా పాపం వస్తుంది కానీ పుణ్యం రాదు. దైవప్రవక్త muhammad saw వారు ఒక హదీస్ తెలియజేశారు, ఇన్నల్లాహ లా యుఈదు హాజిహి దీన బి రజులిల్ ఫాజిర్. ఈ islam యొక్క పనిని ఫాజిర్ ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో వారి ద్వారా కూడా చేయించుకుంటాడు. ధర్మం యొక్క పని విశ్వాసులే చేయనవసరం లేదు, ముత్తకీలే చేయనవసరం లేదు. Allah ధర్మానికి లాభాన్ని islam యొక్క పనిని ఫాజిర్ల ద్వారా కూడా చేయించుకుంటాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు చేసే పని వల్ల లాభం జరుగుతుంది అని, నేను చేసే పని సరైనది అనే ఆలోచనలు ఉండొద్దు. లాభం జరిగినప్పటికీ ఆ పని సరైనదా కాదా అంటే మనము ఫలితం రిజల్ట్ బేస్ మీద కాకుండా సున్నత్ బేస్ మీద చూడాలి పని ఎలా జరుగుతుంది అని.